కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే సత్యప్రభ రాజా సారథ్యంలో నియోజకవర్గ రోడ్లకు మహర్దశ పట్టిందన్నారు. గురువారం ప్రత్తిపాడులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు అమరాది వెంకటరావు, కార్యదర్శి జంకల పకీరు మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్రీమతి వరపుల సత్యప్రభ రాజా నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలో చాలా రోడ్లు గత కొన్ని సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోక అధ్వానంగా తయారయ్యాయని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎమ్మెల్యే సత్యప్రభ రాజా చొరవతో రోడ్లకు మహర్దశ కలిగిందని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా బీటీ రోడ్లు, సీసీ రోడ్లకు పదిహేను పాయింట్ ఎనిమిది మూడు కోట్లు మంజూరు చేయడం జరిగింది. అందులో ఒకటి పాయింట్ మూడు మూడు కోట్లు ప్రత్తిపాడు మండలానికి మంజూరు చేయించిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రత్తిపాడు మండల ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో కాకినాడ పార్లమెంటరీ పార్టీ ఉపాధ్యక్షులు కొమ్ముల కన్నబాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పల్లా గోపి, మాజీ ఎంపీపీ సత్యంశెట్టి సీతబాబు, దాకారపు కృష్ణ, సర్పంచ్ మంతెన శ్రీను, సర్పంచ్ వనపర్తి నాగేశ్వరరావు, లొండా లోవరాజు, రామిశెట్టి మునసబు, సుంకర సోమరాజు, మదినే దొరబాబు, రీసు సత్తిబాబు, రావూరి తాతాజీ, ముత్యాల రాంబాబు, కుండల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
చేసిన కార్యకర్తలందరికీ, విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చెందిందో అన్నీ కూడా వివరంగా చెప్తామండి. మా నియోజకవర్గంలో పదిహేను కోట్ల ఎనభై మూడు లక్ష లక్షల నిధులు మంజూరవై, తర్వాత పీటీ రోడ్లు, సీసీ రోడ్లు అన్నీ కూడా ఏకంగా అభివృద్ధిలోకి ముందు నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దగ్గర మా ఎమ్మెల్యే గారు సత్యబాబు గారు నియోజకవర్గం డెవలప్మెంట్కి డైరెక్టర్గా వెళ్ళి మాట్లాడి నిధులు మా నియోజకవర్గానికి నిధులు తేడాలో బాగా ముందుర ముందు వరుసలో ఉన్నారు. ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మా నియోజకవర్గం తరపుని అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా మండలానికి పదిహేను కోట్లు సీసీ రోడ్లు, బీటీ కోటి ముప్పై లక్షలు మండలానికి, మా పత్తిపాడు మండలానికి ప్రత్యేకంగా కోటి ముప్పై లక్షలు చిల్లర రోడ్లకు వచ్చాయి. మా మండలంలో అన్ని రోడ్లు కూడా అందరూ కూడా ప్రతి ఊళ్ళోని కూడా ప్రతి ఒక్కరు కూడా రోడ్లు పోసారు, ఇంకా పోతున్నారు, పోతూనే ఉన్నారు. అలాగే తారు రోడ్లు కూడా ప్రతి ఊళ్ళోనే ఆరంభించారు. అవసరం ఉన్న కాడల్లా శంకుస్థాపన చేశారు ఎమ్మెల్యే గారు. అంతా ముందున ముందు ముందుకు నడుస్తుంది. ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి పని కూడా ఎమ్మెల్యే గారు చొరవతో, చంద్రబాబు నాయుడు గారు కూడా మా నియోజకవర్గాన్ని బాగా మా మేడం గారికి మంచి గౌరవించి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మా నియోజకవర్గం గురించి మా మేడం గారు వెళ్ళిన వెంటనే మాకు నిధులు శాంక్షన్ చేయడం జరగడం జరుగుతుంది. మా నియోజకవర్గం అన్ని రకాల్లోని డెవలప్మెంట్ వ్యవహారాల్లో అన్ని రకాల్లోని కూడా చాలా యాగంగా ముందుకు నడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రతి కార్యక్రమం మేడం గారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా చేపడుతున్నామని చెప్పేసి తెలియపడుతున్నామండి. మా నాలుగు మండలాల్లో ఏ కార్యక్రమం అయినా సరే మేడం గారు ఎక్కడ ఏ పని ఉన్నా కార్యకర్తకి అన్నీ కూడా తెలుసుకుని అన్ని కార్యక్రమాలు సక్రమంగా ముందు నడిపిస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రం ముందుకు నడాలని చెప్పేసి జాగ్రత్తగా పయనించి మనకి ఇండస్ట్రీలు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు రావాలని యాగంగా పనిచేస్తున్నారు. రాబోయే కాలంలో మన మన రాష్ట్రం మంచి అభివృద్ధి చెందుతుంది. అలాగే మన నియోజకవర్గం ఒక అసెంబ్లీలో మన నీటి గురించి కానీ అన్నిటి గురించి మన మేడం గారు ఇప్పటికి నేను చాలామంది ఎమ్మెల్యేలు చూశాను, కానీ మన నీటి గురించి ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన దాఖలాలు లేదు. ఆడగా ఆడ మహిళా ఎమ్మెల్యే ఏమైనా మన నియోజకవర్గం గురించి అన్ని విధాలా మేడం గారు మాట్లాడి మన అభివృద్ధి గురించి, రోడ్ల గురించి, అన్నిటి గురించి.